హాయ్ హలో అండి, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. ఈరోజు నేను కేరళలో ఒక కడగాలికి మన్నేయడానికి వచ్చామన్నమాట, ఓకేనా? సో నేను ఒకరే కాదండి, Hitachi, tipper, JCB మూడు బండ్లు ఒక కడగాలికి మన్ను వేయడానికి అయితే వచ్చినాము. అక్కడ కడగాల దగ్గర టిప్పర్ తిరగడానికి ఇబ్బందిగా ఉంటే ఒక రబ్బర్ చెట్టు అనేది తీయడం జరిగింది ముత్తన్న. చూడండి, ముత్తన్న ఒక రబ్బర్ని అయితే తీశాడు. సో టిప్పర్కి అటు తిరగడానికి ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఆ రబ్బర్ చెట్టుని కొమ్మలంతా ఇరక్కొట్టి ఒక సైడ్కి వేస్తున్నాడు చూడండి ముత్తన్న. సో ఈ విధంగా అనమాట. ఇది కేరళలో రబ్బర్ చెట్టు అంటారనమాట. చూస్తున్నారా, ఇదేనమాట రబ్బర్ తోట. చుట్టూ చూపిస్తా చూడండి. సో ఆ స్థలం గలైన ఆ రబ్బర్ కొమ్మని ముత్తన్న ఇంచేస్తే దాన్ని సైడ్ వేస్తున్నారు అనమాట. ఇరగొట్టిన కొమ్మని ఒక్కో కొమ్మని ఆ స్థలం గల వాళ్ళు సైడ్ సైడ్ వేసుకుంటున్నారు అనమాట. సో రబ్బర్ తోట చూడండి. సో రబ్బర్ తోటలో ఈ విధంగా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇది మొత్తం కడగాలు. ఇప్పుడు దీనికి మన్నేసి లెవెల్ చేయాలన్నమాట మేము. సో అది ఏ విధంగా చేస్తామో, ఏ విధంగా అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియో చూపిస్తాను, ఓకేనా? ఇదనమాట మొత్తం కడగాలు చూడండి. చుట్టుపక్కలంతా రబ్బరు, రబ్బర్ చెట్లలో మధ్యలో ఒక ఇల్లు అనమాట. భలే ఉంటుందండి. ఇంటి చుట్టూ చెట్లు ఉంటే మాత్రం దానికి వచ్చే అందమే వేరన్నమాట, ఓకేనా? చూడండి, అక్కడ ఒక ఇల్లు, కింద ఒక ఇల్లు కనిపిస్తుంది కదా. ఓకే, ఈ విధంగా కేరళలో ఇల్లు కట్టుకుంటారనమాట. సో ఒక లైన్గా కట్టుకోరు, వాళ్ళ వాళ్ళ స్థలంలో వాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకుంటా అంటారనమాట, ఓకేనా ఫ్రెండ్స్? సో ఆ కడగాలికి మన్ను వేయడానికి నేనైతే లోడ్ చేసుకుని టిప్పర్ అయితే తీసుకొని వచ్చినాము. అక్కడ హిటాచి అనమాట, ఓకేనా? చూస్తున్నారా? సో ఇదేంటంటే ప్లానింగ్ ఏంటంటే వాన వచ్చే లోపలే ఈ కడగాలకి మన్నేసి లెవెల్ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక 2-3 అవర్స్లో వాన అయితే వస్తుంది, కంపల్సరీ వస్తుంది. సో ఇప్పుడు మార్నింగ్ టైము, ఓకేనా? టిప్పర్ అయితే వెళ్తాను కదా, బ్యాక్ సైడ్కి వెళ్తాను కదా, సో అక్కడ దింపుతుంది అనమాట టిప్పరు. చూస్తున్నారా, బ్యాక్ సైడ్ వెళ్తాను, అక్కడ మన్ను దింపి ఆ హిటాచి ఆ మన్ను తీసి లోపలికి వేస్తుంది అనమాట. అది ఏ విధంగా అనేది ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా చూపిస్తాను. సో హిటాచి తోలడానికి వచ్చారు ముత్తన్న, ఈ టిప్పర్ తీసుకొని మా ఓనర్ వచ్చారు.
வா, வா. ஹாய்.
చూడండి, ముత్తన్న ఈ మన్నుని మొత్తం తీసి కడగ లోపలికి ఏ విధంగా వేస్తున్నాడో, సో ఈ విధంగా అన్నమాట కడగ లోపలికి మన్ను వేయడము. అక్కడ జేసీబీతో టిప్పర్కి నేను లోడ్ చేసుకొని అదే టిప్పర్లో వచ్చి ఇక్కడ దిగి ఈ వీడియో తీస్తున్నాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? సో లోడ్ వేసే దగ్గర వీడియో అయితే నేను తీయలేదు, ఎందుకంటే అక్కడ లోడ్ చేయడం నేనే కాబట్టి, ఓకేనా? సో టిప్పర్ చూడండి, ఈ విధంగా వెనక్కి వచ్చి ఇక్కడ దింపుతుంది అనమాట. అక్కడ చూడండి, ముత్తన్న ఆ మన్నుని లోడు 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 లోపలికి వేస్తున్నాడు. ఓకేనా? సో ఈ విధంగా అనమాట. కాసేపట్లో వాన కూడా రాబోతుంది. వర్షానికి ముందే ముందే మేము ఈ మన్ను మొత్తం తీసి క్లియర్ చేసేవాళ్ళనమాట. చూడండి, ఈ విధంగా టిప్పర్ దింపుతుంది అనమాట. ఫ్రెండ్స్, చూశారు కదా, కడగాలకి మేము మన్ను ఏ విధంగా వేసి లెవెల్ చేసామో. ముత్తు అన్న హిటాచి తీసుకొని వచ్చారు, మా ఓనర్ టిప్పర్ తీసుకొని వచ్చారు, నేను జేసీబీ తీసుకొని వచ్చాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మేము కడగాలకి ఒక 3 గంటల మన్ను వేసి లెవెల్ చేసాం అన్నమాట. ఫ్రెండ్స్, మేము చేసిన ఈ పనికి బాగుంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. అంతలోపల మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. Okay friends, bye.